భక్తకోటికి అమృత పదార్థంగా భక్తిరసం ఆధ్వర్యంలో పంచుతున్న తిరుమల వెంకన్న లడ్డూకు దాదాపు మూడు వందల పదేళ్ల చరిత్ర ఉంది. పదిహేడు వందల పదిహేనులో తిరుమలేశుడికి శ్రీవారి ప్రసాదం అందుబాటులోకొచ్చింది. అంతటి లడ్డూకు ఎంతో ప్రాధాన్యత ఉంది. భక్తకోటికి ప్రీతిపాత్రమైన Laddu నైవేద్యమంటే తిరుమలేశునికి కూడా ఎంతో ఇష్టమైనది. ఇలా శ్రీవారి Laddu ప్రసాదాన్ని పద్దెనిమిది వందల మూడులో అప్పటి మద్రాసు ప్రభుత్వం తొలిసారిగా ఆలయంలో బూందీ ప్రసాదాన్ని ఇవ్వడం ప్రారంభించింది. ఇదో చారిత్రక ఆధారం కాగా అప్పటినుంచే ప్రసాదాలు కూడా విక్రయించేవారన్న ప్రచారముంది. పల్లవుల కాలం నుంచే ప్రసాదాల పరంపర మొదలయిందని చరిత్ర చెబుతుండగా అప్పట్లోనే శ్రీవారికి సంధి నివేదనలు, నైవేద్య వేళలు ఖరారయ్యాయి. ఈ సమయాల్లోనే భక్తులకు ప్రసాదాలు పంచేవారు. ఆ రోజుల్లో కొండమీద భోజన సదుపాయం లేకపోవడంతో ప్రసాదాలే భక్తుల ఆకలి తీర్చేవి. భక్తులకు అందజేసే ప్రసాదాన్ని తిరుప్పొంగం, ఆ తరువాత సుఖీయం, మనోహరపడి ఇలా ప్రసాదాలను ప్రవేశపెట్టారు. వీటిలో వడ తప్ప మరేవి ఎక్కువ రోజులు నిల్వ ఉండేవి కాకపోవడంతో వడకు ఎక్కువ డిమాండ్ ఏర్పడింది. ఇక పంతొమ్మిది వందల నలభై నుంచే భక్తుల చేతికి Laddu అందింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి ఏర్పాటైన తరువాత ఆలయంలో ప్రసాదాల వితరణ, విక్రయ కార్యక్రమాలను పెంచగా పంతొమ్మిది వందల నలభై నుంచి బూందీని లడ్డూగా మార్చి భక్తులకు అందజేయడం అమల్లోకొచ్చింది. లడ్డూల తయారీకి వాడాల్సిన సరుకుల మోతాదును దిట్టం అనే పేరుతో పంతొమ్మిది వందల యాభైలో తొలిసారిగా TTD ధర్మకర్తల మండలి ఖరారు చేసింది. దిట్టం పరిమాణాలను ఖరారు చేసిన TTD ఆలయ అవసరాలతో పాటు పెరుగుతున్న భక్తులకు అనుగుణంగా దిట్టాన్ని పెంచుతూ వస్తోంది. రెండు వేల ఒకటిలో సవరించిన దిట్టాన్ని అనుసరిస్తున్న TTD Laddu ప్రసాదాన్ని తయారు చేస్తోంది. భక్తులకు మాధుర్యాన్ని అందించే ఒక Laddu తయారీ కోసం ప్రస్తుతం చిన్న లడ్డూకు నలభై ఎనిమిది రూపాయల వరకు ఖర్చు చేస్తోంది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా Laddu ధరను యాభై రూపాయలు చేసింది. ఇక పోటులో దిట్టం ప్రకారం ఐదు వేల ఒక్క వంద లడ్డూలు తయారు చేయడానికి మొత్తం ఎనిమిది వందల మూడు కేజీల ముడిసరుకు వినియోగిస్తున్న TTD ఆవు నెయ్యి నూట అరవై ఐదు కేజీలు, శనగపిండి నూట ఎనభై కేజీలు, చక్కెర నాలుగు వందల కేజీలు, ముంతమామిడి పప్పు ముప్పై కేజీలు, ఎండు ద్రాక్ష పద్దెనిమిది కేజీలు, కలకండ ఎనిమిది కేజీలు, యాలకులు నాలుగు కిలోలు వినియోగిస్తోంది. TTD తయారు చేసే Laddu మరెక్కడా తయారు చేయకుండా పేటెంట్ హక్కులు కూడా దక్కించుకుంది. భక్తులకు అందజేసే ఉచిత Laddu కాకుండా మూడు రకాల లడ్డూలను మూడు రకాల లడ్డూలను TTD తయారు చేస్తోంది. రోజూ దాదాపు పదిహేను మెట్రిక్ టన్నుల నెయ్యిని వినియోగిస్తూ మూడు నుంచి మూడున్నర లక్షల లడ్డూలను తయారు చేస్తున్న పోటులో ఆరు వందల మంది సిబ్బంది ఘుమఘుమలాడే Laddu ప్రసాదాన్ని తయారు చేస్తున్నారు. ఇందులో వంద మంది కాంట్రాక్ట్ సిబ్బంది కాగా ఐదు వందల మంది శ్రీవైష్ణవులు శ్రీవారి Laddu ప్రసాదాన్ని సంప్రదాయబద్ధంగా చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ లడ్డూలో నాణ్యత లేని నెయ్యి వ్యవహారం వివాదాస్పదమైంది. ఈ టెండరింగ్ ద్వారా నెయ్యిని ప్రొక్యూర్ చేసుకుంటున్న TTD ఏటా ఐదు వేలకు పైగా మెట్రిక్ టన్నుల నెయ్యిని వినియోగిస్తోంది. నెయ్యి కొనుగోళ్లలో పలు షరతులు, నిబంధనలు విధిస్తున్న TTD నెయ్యి నాణ్యతను పరిశీలించే ప్రయోగశాలను మాత్రం ఏర్పాటు చేసుకోలేకపోయింది. దీంతో నెయ్యిలో కల్తీని గుర్తించేందుకు వీలు లేకుండా పోవడంతో తప్పిదాలు వెలుగుచూస్తున్నాయి. Laddu నాణ్యత, రుచి, వాసన లేకపోవడం, భక్తుల నుంచి పలు ఫిర్యాదులు రావడం, కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం కొరడా ఝళిపించడంతో Laddu నాణ్యతపై పలు సందేహాలు వ్యక్తమయ్యాయి. Tirumala laddu తయారీలో జంతువుల కొవ్వు ఉందని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలతో నెయ్యి దుమారం దేశానికే తాకింది. ఇందులో భాగంగానే కల్తీ నెయ్యిపై TTD ఈవో శ్యామలరావు నెయ్యిలో దాగి ఉన్న వాస్తవాలను బయటపెట్టారు. TTD ఈవోగా శ్యామలరావు బాధ్యతలు తీసుకునే ముందు సీఎం చంద్రబాబు రెండు విషయాలపై దృష్టి పెట్టమని చెప్పారన్న శ్యామలరావు, Laddu నెయ్యి నాణ్యతపై చాలా ఫిర్యాదులు ఉన్నాయని సీఎం చెప్పారన్నారు. నెయ్యిలో నాణ్యత దారుణంగా ఉన్నట్లు గుర్తించామన్న ఈవో నాణ్యమైన ఆవు నెయ్యి వాడాలని పోటు సిబ్బంది కూడా చెప్పారన్నారు. కల్తీని చెక్ చేసేందుకు TTD లో ల్యాబ్ లేదన్న ఈవో ల్యాబ్ లేకపోవడం, క్వాలిటీ చెక్ చేసేందుకు కూడా బయటకు పంపకపోవడం వల్ల ఇప్పటిదాకా కల్తీ నెయ్యి వ్యవహారం వెలుగులోకి రాలేదన్నారు. ఈ ఏడాది మార్చి పన్నెండున టెండర్ పొందిన డైరీ సప్లై చేసిన నాలుగు ట్యాంకర్ల నెయ్యి బాగాలేదని తేలిందన్నారు. TTD మొదటిసారి నెయ్యిని టెస్టు కోసం ఎన్డీడీబీ ల్యాబ్కు పంపామన్న ఈవో జూలై ఆరు, పన్నెండు తేదీలో నాలుగు ట్యాంకర్ల నెయ్యిని టెస్టు కోసం పంపామని వివరించారు. టోటల్ ప్యూరిటీ టెస్టులో ఇరవై పాయింట్ మూడు రెండు శాతం అడల్ట్రేషన్ ఉన్నట్టు తేలిందని, వెజిటబుల్ ఫ్యాట్, యానిమల్ ఫ్యాట్ ఉన్నట్లు తేలిందన్నారు. వాల్యూస్లో చాలా తేడాలున్నాయని డైరీకి పెనాల్టీ వేయడంతో పాటు న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని ప్రకటించారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయలవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయలవాడు.
మరోవైపు Laddu తయారీకి కల్తీ నెయ్యి వినియోగించడం భక్తుల్ని కాదు, అర్చకులను సైతం కలచివేసింది. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వల్ల అపచారం జరిగిందన్న తిరుమల శ్రీవారి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు ramana dikshitulu గత ఐదేళ్లలో ప్రసాదాల నాణ్యత, సరైన ప్రమాణాల్లో నైవేద్యం సమర్పించలేదన్నారు. కల్తీ నెయ్యితోనే శ్రీవారికి అన్నప్రసాదాలను తయారు చేయడం మహా అపచారమన్నారు. కల్తీ నెయ్యితో తయారు చేసిన ప్రసాదాలను తమ చేతులతోనే నైవేద్యంగా పెట్టాల్సి వచ్చిందని బాధ కలిగించిందంటున్న ramana dikshitulu ఆలయంలో జరిగే తప్పులను ఎప్పటికప్పుడు ప్రశ్నించామంటున్నారు. గత ఐదేళ్లు పరిచారకులు, అర్చకులు సహకరించకపోయినా ఒంటరి పోరాటమే చేయాల్సి వచ్చిందన్నారు. కల్తీ నెయ్యితో శ్రీవారి నైవేద్యాలు, Laddu ప్రసాదాలు తయారు కావడం మహా అపచారమన్నారు. ఇక భక్తుల్లోనూ ఇదే అభిప్రాయం శ్రీవారి లడ్డూపై ఉంది. సీఎం స్థాయి వ్యక్తి ఆరోపణలు చేశారంటే ఖచ్చితంగా వాస్తవం ఉంటుందని భక్తకోటి అభిప్రాయపడుతోంది. ఇలా తిరుమల శ్రీవారి లడ్డూలోని నెయ్యిపై అధికారపక్షం ఆరోపణలు, ప్రతిపక్షం అభ్యంతరాలు వ్యక్తం చేస్తుండగా తమిళనాడులోని డైరీపై వచ్చిన ఆరోపణలపై ఆ రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. మార్చి పన్నెండున టెండర్ పొందిన డైరీ మొత్తం పది ట్యాంకర్ల నెయ్యిని సరఫరా చేయగా అందులో ఆరు ట్యాంకర్ల నెయ్యిని TTD వినియోగించింది. మరో నాలుగు ట్యాంకర్ల నెయ్యి శాంపిల్స్ను ల్యాబ్కు పంపింది. జూలై ఆరు, పన్నెండు తేదీల్లో TTDకి డైరీ సప్లై చేసిన నాలుగు ట్యాంకర్ల నెయ్యిలో అడల్ట్రేషన్ గుర్తించింది.